అయితే ఇప్పుడు సగానికైతే ఎత్తైన కొండ దగ్గర వచ్చిన తర్వాత
Lo ikan.
అయితే నేను రెడీ చేసుకున్నాను అన్నమాట. ఈ విధంగా ఒక పుల్ల దగ్గర అయితే ఈ విధంగా అయితే కాల్చామన్నమాట. హలో అందరికీ, నేను మీ అరకు ట్రైబల్ బోయ్ అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ కబాబ్ చేద్దామని ఒక కోడి అయితే కొనుక్కొని తీసుకొచ్చాను అనమాట. అదే కోడి కొనుక్కొని తీసుకురావడం కూడా ఎస్కోట విజయనగరం జిల్లా అక్కడ వెళ్ళి కోడి కొనుక్కొని తీసుకొచ్చాను అనమాట. ఈరోజు చికెన్ కబాబ్ చేసి చూపిస్తాను, అది ఏ విధంగా చేస్తాను అనేది మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. నా వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ చూడండి అనమాట. చూడండి, మేమైతే ఇప్పుడు చికెన్ కబాబ్ చేసే వీడియో ఎక్కడ అనుకుంటున్నారా, పెద్ద అయితే కొండ దగ్గర అయితే చేస్తామన్నమాట. ప్రజెంట్ అయితే నేను నడుస్తున్నాను, తర్వాత అయితే చూపిస్తాను. అయితే ఇప్పుడు సగానికైతే ఎత్తైన కొండ దగ్గర వచ్చిన తర్వాత అయితే చూడండి, ఎత్తైన కొండ అదే అనమాట, పాపల కొండ అనేసి అంటారు. పూర్వకాలంలో అయితే మా ఈ గిరిజన మా ఊర్లో మా గ్రామ ప్రజలు అయితే వర్షం పండగ అనేసి ఆ కొండకైతే చేస్తుండే వాళ్ళు అనమాట. అలానే కిందకి చూస్తే అయితే అది రోడ్ అనమాట. మేము డమ్కు విశాఖపట్నం అయినా సరే వెళ్ళడానికి ఆ చిన్న రోడ్ అనమాట కిందకి ఉంది. అదిగో అది మామూలు రోడ్ అనమాట, చీస్ రోడ్ అనేసి అంటారు అనమాట. మేము ఎత్తైన కొండలో ఉన్నాం. మా ప్రాంతంలో అయితే పెద్దగా మెయిన్ రోడ్లు ఏమి ఉండవు. చూడండి, మేము వెళ్ళే దారి అయితే ఈ విధంగా ఉంది. చూడండి, ఇదిగో మేము వెళ్ళి ఇప్పుడు చికెన్ కబాబ్ ఏ విధంగా చేస్తామనేది మీకు చూపిస్తాం వీడియో రూపంలో. చూడండి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా నడవాలన్నమాట. ఈ షాప్ దగ్గర జారి పడిపోయే అవకాశం ఉందన్నమాట. చూడండి ఎంత పెద్ద లోయ, పైనుంచి కిందకు చూస్తే చూడండి, ఇదిగో నేనైతే చాలా జాగ్రత్తగా నడుస్తున్నాను. చూడండి ఎంత భయపడి నడుస్తున్నాను. నేనైతే రావాల్సిన ప్లేస్ దగ్గర అయితే వచ్చాను అనమాట. చూడండి, ఇటు చుట్టూరా చూసినా సరే సాప్రాయం అయితే కనబడుతుంది. చూడండి, ఇక్కడైతే ఊట నీళ్ళు ఉంటుంది, బాగుంటుంది. ఈ చికెన్ గ్రిల్లెట్ చేసుకోవడానికైనా చికెన్ కబాబ్ చేసుకోవడానికి బాగుంటుంది అనేసి ఈ సాప్రాయి దగ్గర అయితే వచ్చాము. సాప్రాయి కూడా చాలా అందంగా ఉంటుంది, బాగుంటుంది. రండి చూపిస్తాను సాప్రాయి ఏ విధంగా ఉంది. అయితే సాప్రాయి దగ్గర వచ్చాను అనమాట. ఇది చాలా మంచి ప్లేస్ అనమాట. ఇది ఇంకా డెవలప్ చేయాలి కానీ ఇంకా చాలా డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటుంది అనమాట. ఇది టూరిస్ట్ వాళ్ళు చూసుకోలేదు కానీ ఇంకా తిరిగే అవకాశాలు ఉంటాయి. చూడండి ఎంత బాగుందో. అలానే అవతల చూస్తే చెరువు చెరువు చేస్తున్నాం అనమాట, బాగుంటుంది. రండి, ఊట నీళ్ళు అయితే ఊట తేలుతుంది. రండి చూపిస్తాను. ఊట నీళ్ళు అయితే చాలా కూలింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. తాగితే తీపి తీపిగా ఉంటుంది అనమాట ఈ ప్రాంతంలో ఉండే వాటర్ అంతా. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి. ఇగో సాప్రాయ్. అక్కడైతే వర్షాకాలం వచ్చిన తర్వాత అయితే ఎక్కువ నీరు వెళ్తుంటుంది అనమాట. ఇప్పుడైతే తగ్గిపోయింది అనమాట వేసవి కాలం కావున. చూడండి, ఇక్కడైతే మేము పశువులకైతే వాటర్ తాగిస్తాం అన్నమాట. మేమైతే వాటర్ తాగడానికి అయితే ఇక్కడ అనమాట. ఒకసారి రండి చూపిస్తాను తాగి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే కూలింగ్ ఉంటుంది. నేను ఒకసారి తాగి చూపిస్తాను మీకు.
చాలా బాగుంది ఫ్రెండ్స్, కూలింగ్గా ఉంది. ఏసీలో ఫ్రిడ్జ్లో పెట్టి ఇప్పుడు తీసి తాగినట్టు ఉంది అనమాట. చాలా బాగుంది అనమాట. మేమైతే ఇప్పుడు చికెన్ కబాబ్ చేసి చూపిస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఎత్తైన కొండ దగ్గర అయితే సాప్రాయి దగ్గర నుంచి అయితే వాటర్ ఈ విధంగా వస్తుంది అనమాట. వేసవి కాలంలో అయినా సరే కొద్ది కొద్దిగా అయినా వాటర్ అయినా ఉంది అనమాట. చూడండి, ఏ ప్రాంతాల్లో అయినా అయితే ఈ విధంగా వాటర్ అయితే ఉండదు, కానీ ఎత్తైన ప్రదేశాల్లో మా ప్రాంతాల్లో అయితే ఈ విధంగా ఉంది. చూడండి, అంతా సాప్రాయి మీద నుంచి వెళ్తుంది అనమాట. ఈ ప్రాంతం డెవలప్ చేయాలి కానీ చాలా బాగుంటుంది అనమాట. చూడండి, టూరిస్టులు కూడా చూస్తే ఇంకా వదిలిపెట్టారు, అంత మంచి ప్లేస్ అనమాట. చూడండి, అంతా సాప్రాయితోనే ఉంది అనమాట. ఇదిగో చూడండి, కొండంతా ఇంత బాగుంది అనమాట. మేమైతే ఈరోజు చికెన్ గ్రిల్లెడ్ చికెన్ కబాబ్ చేద్దాం అనేసి అయితే ఈ కొండకు వచ్చామన్నమాట. మా ఊరు నుంచి ఇక్కడ రావడానికి అయితే మా అయితే రెండు కిలోమీటర్లు ఉంటుంది. అయితే ఇప్పుడు అయితే కర్రలు తీసుకెళ్తాను అనమాట. అలానే ఇటు చూస్తే అయితే వాటర్ అయితే కొంచెం కొంచెం వస్తుంది అనమాట. చూడండి, సాప్ర అయితే ఈ విధంగా ఉంది. ఇదిగో నేనైతే మొత్తానికి అయితే కర్రలు మోస్తాను అనమాట. చూడండి, చికెన్ కబాబ్ చేసుకోవాలంటే మామూలు మామూలు కర్రలు అయితే పనికి రావు అనమాట. కర్రలు బాగా మోసుకోవాలన్నమాట. చూడండి ఏ విధంగా మోస్తున్నాను, చాలా కష్టం ఫ్రెండ్స్. చూడండి, తీసుకెళ్తాను అక్కడ పైకి తీసుకెళ్ళాలన్నమాట, ఎత్తైన కొండ దగ్గర అనమాట. జస్ట్ నేను సాప్రాయి దగ్గర అయితే వచ్చాను అనమాట. సాప్రాయి వీడియోస్ చేసి కూడా చూపిద్దామని. చూడండి, అలానే అవుతా చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద సాప్రాయం. ఇటువంటి సాప్రాయిలు మీ ప్రాంతంలో కూడా ఉన్నాయో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సాప్రాయి దగ్గర వాటర్ రావడం అంటే గొప్ప గ్రేట్ అనుకోవాలి, చాలా బాగుంది. అయితే ఈరోజు అయితే చికెన్ కబాబ్ చేసుకోవడానికి అయితే ఎటువంటి ఇదిగో ఉప్పు అయితే కారం అంటే ఏమంటారు అది సాల్ట్ అయితే తీసుకొచ్చాను. తర్వాత కారం, తర్వాత అల్లం పేస్టు, తర్వాత గరం మసాలా తీసుకొచ్చాను. తర్వాత అయితే మేము చికెన్ కబాబ్ తినేటప్పుడు అయితే తాగడానికి అనేసి ఒక డ్రింక్ బాటిల్ తీసుకొచ్చాము. అలానే ఇక్కడ ఆయిల్ అయితే తీసుకొచ్చాము అనమాట. ఇప్పుడైతే నేను చికెన్ కబాబ్ చేసుకోవడానికి అయితే కోడి ఈకలు పీ పీకుతాను అనమాట. ఏ విధంగా పీకుతాను రండి చూడండి ఒకసారి. ఈ విధంగా తీయాలి చూడండి ఫ్రెండ్స్, చర్మం లేకుండా అనమాట. ఇదిగో ఈ విధంగా తీయాలన్నమాట. తీసిన తర్వాత పారేయాలన్నమాట. ఇదిగో స్కిల్ లెస్ అంటే ఈ విధంగా చేస్తారనమాట, చర్మం ఉండదు. చూడండి ఈ విధంగా తీయాలి. చూడండి ఇదిగో మొత్తం అయితే ఈ విధంగా తీస్తున్నాను. చూడండి, కెమెరామెన్ దగ్గర తీసుకొచ్చి చూపించు. ఈ విధంగా తీయాలన్నమాట. చూడండి, స్కిల్ లెస్ అనేసి అంటారనమాట. ఈ విధంగా తీయాలి, ఈకలు మొత్తం పోతాయి అన్నమాట. బాగుంటుంది. ఇప్పుడు మేము చేసేదైతే చికెన్ కబాబ్ ప్లస్ ఇంకొకటి చికెన్ గ్రిల్లెట్ చేయాలని అనేసి అంటున్నాం. కావున ఇటువంటి పీక్ ఈకలు ఈ విధంగా లాగాలన్నమాట. తీస్తే అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి. మొత్తానికి అయితే కాళ్ళు కూడా కట్ చేసాను చూడండి, కిందకైతే పెట్టాను అనమాట. అది రాయితో కొద్దిగా గుండె గుండె చేసి కొట్టి నేను కాల్చి తింటాను అనమాట. చాలా బాగుంటుంది చూడండి.
మొత్తం తీసేయాలి.
మొత్తం అయితే తీసిందన్నమాట ఈకలు కూడా. ఇదిగో చికెన్ గ్రిల్లెడ్ అనమాట. ఇప్పుడైతే ఈ లోపల ఉన్న ప్రేగులు మొత్తం తీసి అయితే బయట పారేసి ఓన్లీ చూడండి చికెన్ని మాత్రము ఆయిల్తో తర్వాత మసాలాతో రాసుకుని అయితే మేము చికెన్ గ్రిల్లెట్ చేసి కాలుస్తాను అనమాట. మేమైతే ఈ విధంగా తీస్తామన్నమాట. చూడండి, మా ఫ్రెండ్ అయితే ఈ విధంగా తీస్తారనమాట. ప్రేగులు అయితే ఈ విధంగా తీసేయమంటారు చూడండి. ఇదిగో ఇదైతే గాంధ్రకాయ అనేసి అంటాం అనమాట. చూడండి, ఇవైతే గుండెకాయలు. ఇదిగో చూడండి, ఈ విధంగా తీస్తాం అనమాట.
ఈ ప్రేగులు కూడా మనం తింటామా మరి పారేస్తామా? చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఈ ప్రేగులు తినము, పారేస్తాం అన్నమాట. చూడండి గుండెకాయలు అయితే ఇటువంటివి తెలుసు కదా మీకు, తెలియదేముంది, జస్ట్ మా వీడియోస్ రూపంలో చూపిద్దామని చూపిస్తాను అంతే. పర్వాలే. చూడండి
మాట ఆకు అదే
కింద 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 అది
ఈ విధంగా చేసి పారేయాలన్నమాట. మేము తాగే వాటర్ కావున ఈ విధంగా చేసుకొని క్లీన్ చేయాలి. అదిగో చూడండి మొత్తానికైతే ఇదిగో ఈ
అది తీసేరా, అది తీసేరా, అది
అది కూడా తీయాలి. అది కూడా
ఈ లివర్ లాంటి ఇదిగో ఈ పొర, ఇది తినాలనుకుంటే ఈ పొర తీయాలన్నమాట.
తీయాలి.
చూడండి ఏ విధంగా తీస్తాను అనేది చూపిస్తాను చూడండి. ఈ పసుపు కలర్ది తీయాలన్నమాట. ఇదిగో చూడండి ఫ్రెండ్స్,
అడు
మొత్తానికైతే తీసి ఈ విధంగా రెడీ చేసాం.
ఏ బిజీ బిజీలో ఉన్నాం, అదే బిజీ. పెట్టాడు చూడు గంగారాం.
చూడండి ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలన్నమాట. రెడీ చేసింది అయితే ఇక్కడైతే పెట్టుకుంటాను అనమాట. ఇది పారేదమ్మా, ఇదిగో చూడండి పారేసాను. అడ్డాకులు లేక అయితే నేను నల్లజీడి ఆకులు అయితే తీసుకొస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఆకులు దొరకడం చాలా కష్టం అనమాట. ఈ సాప్రాయి దగ్గర ఏ ఆకులు దొరుకుతాయని. మొత్తానికైతే చూడండి నల్లజీడి ఆకులు అయితే ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇక్కడైతే మొత్తానికైతే నల్లజీడి కాయలు ఉన్నాయన్నమాట, ఇంకా పండలేదు చూడండి. ఇదిగో అటువంటిది నేనైతే ఒక కొమ్మ అయితే విరిపి తీసుకొచ్చాను అనమాట ఆకుల కోసం అనేది. చూడండి నేనైతే ఇప్పుడు తీసుకెళ్తాను రండి. చికెన్ కబాబ్ చేసుకుంటాం రండి. మొత్తానికైతే ఇదిగో నేను చికెన్ కబాబ్ చేసుకోవడానికి అయితే ఈ విధంగా ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. రండి ఇప్పుడైతే నేను తీసుకెళ్తున్నాను. చికెన్ కబాబ్ చేయడానికి అయితే చిన్న చిన్న పీసులు అయితే కట్ చేస్తాను అనమాట. చూడండి ఈ విధంగా అయితే కత్తి పట్టుకుని ఈ విధంగా కోసుకోవాలన్నమాట. చూడండి చూడండి ఈ విధంగా అయితే కోస్తాను అనమాట. చిన్న చిన్న పీసులు కోయాలన్నమాట. ఇదైతే లెగ్ పీస్ కోసాను అనమాట. చూడండి ఇదిగో ఇదిగో కత్తి అయితే తెగట్లేదు ఫ్రెండ్స్, ఇదిగో చాలా కష్టంగా ఉంది. బ్రాయిలర్ కావాలన్నా సింపుల్ కదా, కత్తి లేకపోయినా చేతితో తెంపేయచ్చు అనమాట. మా స్టైల్లో ఈ విధంగా అయితే కత్తి పెట్టుకోవాలన్నమాట. కాళ్ళు రెండు కాళ్ళు ఇలా పెట్టుకొని ఈ స్టైల్లో కొయ్యాలన్నమాట. చూడండి ఏ విధంగా పెట్టాను కత్తి అనేది. ఈ లెగ్ పీస్ అయితే ఈ విధంగా చేసి కోస్తాను అనమాట. చూడండి ఇదిగో ఇదిగో మా ప్రాంతాల్లో అయితే ఈ విధంగా చేసి కోస్తారనమాట మా ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం మామూలు ఉంది, పీస్ పీస్లే ఉంది అనమాట. ఈ విధంగా చేసి కోసుకోవాలన్నమాట. చూడండి ఇదిగో నేను ఒక్కడికైనా ఈ విధంగా చేసి కోస్తాను అనమాట. నాకు ఎవరు తోడలేదు. చూడండి మా స్టైల్లో ఈ విధంగా చేసి కోస్తాం. చాలా జాగ్రత్తగా కోయాలన్నమాట. పొరపాటున హఠాత్ కోసం అనుకో మన చేయి తెగుద్ది అనమాట. నేనైతే నాకు ఎక్స్పీరియన్స్ కావాలి ఈ విధంగా చేసి కోస్తున్నాను. చూడండి ఇదిగో తెగపోయినా సరే ఇది బ్రాయిలర్ కావున పెద్ద సొంటం ఏం కాదు, కావున ఇది స్ట్రాంగ్గా ఉండదు. నేను ఈ విధంగా చేసి లాగి ఇలా చేసి కోస్తాను అనమాట. చూడండి, మొత్తానికైతే ఈ విధంగా చేసి కోస్తున్నాను. కారం, పసుపు, ఆయిల్ రాయాలన్నమాట. ఇదైతే చికెన్ మసాలా అనమాట. ఇదిగో ఇదైతే కారం అనమాట. ప్రియా కారం చాలా బాగుంటుంది, కారంగా ఉంటుంది. ఇది పసుపు అనమాట. మొత్తానికి అన్నీ రెడీ చేశాను. ఇది ఆయిల్. ఇదిగో చూడండి ఏ విధంగా చేస్తాను.
అదిగో అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్ ఒకటి, అల్లం పేస్ట్ అనమాట. చూడండి చూడండి ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసిన తర్వాత అయితే పసుపు అయితే సగానికి అయితే కలుపుతున్నాను. చూడండి, పసుపు కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత అయితే కొద్దిగా కారం వేసుకోవాలి. చూడండి, తర్వాత అయితే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. తర్వాత అయితే అల్లం పేస్ట్ వేసుకోవాలి. చూడండి చూడండి ఇలా అన్నీ వేసుకున్న తర్వాత అయితే కలుపుకోవాలన్నమాట. మనం మిక్స్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ చేసిన తర్వాత అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కారం, పసుపు అవన్నీ మిక్స్ అవ్వాలన్నమాట. చూడండి, నేనైతే మిక్స్ చేస్తున్నాను. స్పైసీగా ఉండాలంటే కారం వేసుకోవాలి. చూడండి, కొద్దిగా సాల్ట్, ఇదిగో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ విధంగా కలపాలి. ఒక పుల్ల తీసుకొని అయితే పుల్ల దగ్గర అయితే ఈ విధంగా గుచ్చుకుంటున్నాను. చూడండి, ఇదిగో ఈ విధంగా గుచ్చుకోవాలన్నమాట. నేనైతే ఇప్పుడు చికెన్ కబాబ్ కాల్చడానికి అయితే ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను అనమాట. కర్ర పుల్ల దగ్గర అయితే చూడండి. ఇప్పుడైతే నేనైతే అగ్గి దగ్గర తీసుకెళ్ళి కాల్చాలనుకుంటున్నాను. కాలుస్తాను కూడా రండి. ఇదిగో అగ్గి అయితే ఈ మంట అయితే ఈ విధంగా పెట్టుకున్నాం. చూడండి, మంట దగ్గర అయితే ఈ విధంగా పెడుతున్నాను. చూడండి, ఇదిగో ఇదిగో ఈ విధంగా పెట్టి అయితే కాల్చాలి. చాలా జాగ్రత్త కాల్చాలన్నమాట. పొగ పట్టిందంటే మరి కాల్చడానికి అవ్వదు. చూడండి, బ్రష్ పట్టుకొని అయితే ఆయిల్ రాస్తాను. చూడండి, బ్రష్ కూడా మేము ఓన్గా తయారు చేసుకున్నాం అనమాట. ఇదిగో బ్రష్ ఆయిల్ ఈ విధంగా రాసుకోవాలన్నమాట. బ్రష్తో రాయడం కష్టమైతే ఈ విధంగా పోసుకోవాలి ఫ్రెండ్స్, పెద్ద కష్టం ఏం లేదు అనమాట. నేను సింపుల్గా చూపిస్తున్నాను. ఇంత ఆయిల్ ఉంది కదా బొక్క ఎందుకని.
ఇదిగో ఈ విధంగా చేసుకొని కాల్చాలన్నమాట. ఈ ఆయిల్ అయితే కొంత అయితే మిగిలింది అనమాట. ఈ ఆయిల్ కూడా మిగిలింది కూడా వేస్ట్ చేయము, ఇంటికి తీసుకెళ్ళిపోతాం అనమాట. చూడండి, అలాగే కాలిన తర్వాత అయితే ఇలా తిప్పాలన్నమాట. అయితే కాల్చిన మొత్తానికి అయితే తిప్పి మప్పి తిప్పి మప్పి ఈ విధంగా అయితే కాల్చింది అనమాట. చూడండి దగ్గర వచ్చి చూడండి, ఇదిగో ఆ ప్రాంతాల్లో అయితే ఈ విధంగా చేసి కాలుస్తాం అనమాట. కా మామూలు వండుకొని తినకంటే కాల్చి తింటేనే చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది, ఎంతైనా తినవచ్చు. మామూలు వండుకొని తింటే అయితే ఆయిల్ ఆయిల్ ఫుడ్ లాగా ఉంటుంది కానీ తినలేము అనమాట. చూడండి ఇక్కడ కూడా ఆయిల్ మిక్స్ చేసామనుకో మరి అంత ఇది కాదులే, తినవచ్చు అనమాట కాల్చింది అయితే ఎంతైనా. చూడండి ఈ విధంగా అయితే తిప్పుకోవాలన్నమాట. సగానికి సగానికి అయితే కాలిపోయింది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈ విధంగా కాలింది.
నిజం లచ్చన
ఇప్పుడైతే నేను దించుతున్నాను చూడండి. ఇదిగో అబ్బో ఇంత వేడిగా కాలింది అనమాట. చూడండి చికెన్ కబాబ్ అనమాట. ఈ విధంగా కాల్స్తాం మా ప్రాంతంలో అనమాట. చూడండి నేనైతే ఇప్పుడు తిని చూపిస్తాను మీకు అది ఏ విధంగా కాలింది అనేసి. చూడండి నేనైతే తినడానికి తర్వాత తింటూ చికెన్ కబాబ్ తింటూ అయితే తాగడానికి అయితే డ్రింక్ కూడా తీసుకొచ్చాను, పాంట్ అనమాట. చూడండి అమ్మడి అమ్మో ఎంత బాగుందో. మేమైతే ఇప్పుడు చికెన్ కబాబ్ రెడీ చేసిన తర్వాత అయితే ఈ విధంగా కూర్చొని మా మామ నేను అయితే, మా మామ అంటే ఎవరు అనుకుంటున్నారా, అరకు లోకల్ బాయ్ దిలీప్ అనమాట, యూట్యూబరే మన యూట్యూబర్ అనమాట.
యూట్యూబర్
ఇద్దరు కలిసి అయితే మేము మా ప్రాంతంలో వీడియోస్ చేసుకుంటున్నాం అనమాట. చూడండి ఇప్పుడైతే కాల్చిన చికెన్ కబాబ్ అయితే ఇప్పుడు తింటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే డ్రింక్ పోసుకుంటాం అనమాట.
నాకు కూడా అడుగు.
చూడండి పాంట్ డ్రింక్ అయితే తీసుకొచ్చాము. ఈ డ్రింక్ అయితే మా ప్రాంతంలో వంద రూపాయలు, అదే సిటీ ఏరియాలకి అయితే తొంభై రూపాయలకే దొరుకుతుంది అనమాట. చూడండి ఇప్పుడైతే డ్రింక్ పోస్తాను.
ఇప్పుడు ఇది
మామ పట్టు. ఓకే చూడండి ఫ్రెండ్స్, నేనైతే డ్రింక్ పోస్తున్నాను అనమాట. మేమిద్దరు పార్ అంటే ఈ రోజుకి చికెన్ కబాబ్ వీడియోతో మామూలుగా కబాబ్ వీడియో చేసి తింటేనే అవ్వదు, డ్రింక్ కూడా తాగుదాం కలిసి అనేసి డ్రింక్ కూడా కొని తీసుకొచ్చిన తర్వాత అయితే ఈ విధంగా కలిసి తాగుతున్నాము. తర్వాత నెక్స్ట్ ఏంటంటే చూడండి ఇప్పుడు చికెన్ కబాబ్ ముక్కలు అయితే ఈ విధంగా ఉన్నాయి.
ముక్కలు
చూడండి ఇదిగో ఈ విధంగా అయితే కాల్చామన్నమాట.
ఇదిగో
కాల్చిన చికెన్ కబాబ్ అయితే ఈ విధంగా పట్టుకొని తింటాం. చూడండి ఒకసారి మామ ఒకసారి పట్టు. చూడండి ఫ్రెండ్స్, చికెన్ కబాబ్ అయితే ఈ విధంగా కాల్చాను అనమాట. ఇప్పుడైతే ఈ చికెన్ కబాబ్తో తిని ఈ డ్రింక్ తాగుతుంది ఏ విధంగా ఉందో ఆ ఫీల్ మీకు చెప్తాను అనమాట. ఒకసారి తా తిన్నావా మామ, ఏ విధంగా ఉంది?
ఫ్రెండ్స్, మన అరకు లోకల్ అరకు బాయ్ ఛానల్లో మా సొంత అల్లుడు అనమాట. ఈరోజు గెస్ట్కు నాకు పిలిచాడు. పిలిస్తే నేను వచ్చాను అనమాట. వచ్చి మామ మేము కబాబు చేద్దాము ఈరోజు నా వీడియోలో చేద్దాము అనేసి చెప్పాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, మన మంచి సాపరాయి దగ్గర తెచ్చి అనమాట ఈ చేసాడు. చాలా సూపర్ టేస్ట్గా ఉంది. మా మామతో కలిసి తినడం చాలా సూపర్ సూపర్గా ఉంది. ఇదిగో ఫ్రెండ్స్, చాలా ఆనందంగా ఉంది చూడండి,
ఆనందంగా ఉంది మొత్తానికి. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ చికెన్ కబాబ్ అయితే నేను తింటున్నాను. దగ్గర వచ్చి చూడండి, ఇది చూడండి ఈ విధంగా పట్టుకున్నాను.
సూపర్ సూపర్ అనమాట.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
సూపర్ హైలైట్ అన్నమాట.
దీంతో పాటు అయితే నేను డ్రింక్ అయితే తాగుతాను. డ్రింక్ తాగితే ఏ ఫీల్ ఉంటుందో మీకు చెప్తాను. ఈ చల్లటి వాతావరణంలో చక్క ఏమంటారు అది, మంచి ప్రదేశంలో ఒక సాప్రాయి దగ్గర వచ్చి అయితే చికెన్ కబాబ్ చికెన్ కబాబ్ తింటూ ఈ విధంగా పార్టీ చేసుకున్నందుకు ఈ రోజుకి నేను ఈ రోజు అసలు మర్చిపోలేకపోతున్నాను. చాలా ఆనందంగా కూడా ఉంది, చాలా బాగుంది. తర్వాత ఏంటంటే ఈ గ్రీ చికెన్ కబాబ్ అయితే ఈ విధంగా కాల్చాం. మీ ప్రాంతంలో కూడా ఈ విధంగా కాలుస్తున్నారు లేదో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్లో వెయిట్ చేస్తూ ఎదురు చూడండి. మన వీడియోస్ ఇంకా షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. Bye bye.